జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జై జగన్, వైఎస్ఆర్, వైఎస్ఆర్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్.
మా దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైయస్ రాజశేఖర రెడ్డి గారు డెబ్బై ఆరు జన్మదినాన ఈరోజు కడప పట్టణంలో పలు నగరాల్లో, పలు వీధుల్లో, ప్రతి కార్పొరేటర్లో, ప్రతి విగ్రహం కాడ పోయి ఎవరి వాళ్ళ దానిలతో వాళ్ళ సేవా కార్యక్రమాలన్నీ, పండ్లు పంపిణీ, చీరలు పంపిణీ, ఇలా ఎన్నో కార్యక్రమాలు, కేక్ కటింగ్లు ఇవన్నీ చేసుకుని మా నాయకుడు డెబ్బై ఆరు జీవితంలో ఎవరు కూడా ప్రతి పేదవాడు కూడా మా నాయకుడిని గుర్తించుకోవాల్సింది. ఆరోగ్యశ్రీ పేదలకు హాస్పిటల్ పోవాలంటే కార్పొరేట్ హాస్పిటల్లో భయపడుతూ ఉండేవాళ్ళు. ఇవన్నీ చూసి మా నాయకుడు ఆరోగ్యశ్రీ కనిపెట్టినాడు. ప్రతి చదువుకునే విద్యార్థికి ఫీజు రివర్స్మెంట్ పెట్టి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వచ్చేటట్టు, ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఉండేటట్టు ఏర్పాటు చేసి ఆ రోజు ఫీజు రివర్స్మెంట్ కూడా చేసి ఎంతో ఘనత రాజశేఖర రెడ్డి గారికి ఉంది. రెండు వేల రెండు రెండు వేల మూడు ఎంతో కరువు ఉంటే రెండు వేల నాలుగు నుంచి మా నాయకుడు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి సస్యశ్యామలంగా ప్రతి కోరిన తిండి, కోరిన గుడ్డ అన్నీ చాలా సస్యశ్యామలంగా రెండు వేల పద్నాలుగు వరకు బాగా జరిగింది. అలాగే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి, మా రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత మాకు దేవుడు దయ వల్ల మా జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి అయ్యి అమ్మబడి అమ్మకు ప్రతి ఒక్క మహిళలకు ఏదో ద్వారా డబ్బులు అకౌంట్లో జమ చేసి వృత్తి వ్యాపారస్తులు పదివేలు ఎన్నో రకాలుగా అటు నాయన ఇటు కొడుకు ఎన్నో ప్రజలకు సేవ చేయాలని ఏదో రూపంలో డబ్బు సంపాదించే మార్గాలు ఆలోచించి ఎన్నో పథకాలు, ఈ పథకాలు ఎప్పుడు మరువలేనివి. రైతులకైతే రాజశేఖర్ సారు ప్రాజెక్టులు కట్టాడు, ఉచిత కరెంట్ ఇచ్చాడు. మళ్ళా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ప్రతి సంవత్సరం ఏటా రైతు భరోసా కూడా ఇచ్చి పేదలకు రైతులకు ఎంతో రుణపడి ఉన్నాడు.
రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఆరో జన్మదినము మా పార్టీ ఆఫీసులో ఘనంగా జరుపుకుంటున్నాము. ఘనంగా నివాళులు అర్పించుకుంటున్నాం. మేమే కాక వాడవాడల యాభై డివిజన్లలో కూడా ఎక్కడ విగ్రహాలు ఉంటాయో అక్కడ స్వచ్ఛందంగా వచ్చి ప్రజలు ఆయన ఘనంగా నివాళులు అర్పించుకుంటున్నారు. ఎందుకంటే అంతకుముందు మనకు స్వతంత్రం వచ్చి ఎన్నో ఏళ్ళైంది, ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చినారు పోయినారు, కానీ ప్రభుత్వం అంటే ఎలా ఉంటుందని చూపించిన ఒక్కటే ఒక వ్యక్తి జగ మన రాజశేఖర రెడ్డి సారు. ఆయన వచ్చినాకే బడుగు బలహీనులు బీద వాళ్ళు కూడా బీటెక్లు ఎంటెక్లు డాక్టర్లు చదవగలిగినారు. ఫీజు రియంబర్స్మెంట్ పెట్టారు, ఆరోగ్యశ్రీ పెట్టి ఎంతోమంది గుండెలు ఆపరేషన్ చేసుకుని మేము అందరూ గుండెలు ఇప్పి చూపిస్తున్నారు. మేము ఇక్కడ ఆయన వల్లే మేము ఆపరేషన్ చేసుకున్నాము, ఆయన మమ్మల్ని బ్రతికించిన ప్రదాత అన్నారు. ఆ తర్వాత మరి ఆయన తర్వాత ఆయన ప్రభుత్వంలో ఉండి కూడా ఈ రోశయ్య సార్ కానీ కిరణ్ కుమార్ కానీ ఆయన పథకాలను నిర్వీర్యం చేశారు. మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి వచ్చినాక నాన్న రెండు అడుగులు వేస్తే నేను ఇంకా ఎక్కువ వేస్తాను అన్నట్లు ఆయన తొమ్మిది నవరత్నాలు చూపించారు. నవరత్నాలు అన్నీ కాక కడుపులో ఉన్న బిడ్డ కానించి డెబ్బై ఏళ్ళ ముసలుల వరకు అన్ని పథకాలు అన్ని పథకాలు ఇవి కాదనుకుంటే అన్నీ చేశారు. మహిళలకైతే అన్నిట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చిన రిజర్వేషన్ ఇప్పుడు స్థానిక సంస్థలలో కానీ డైరెక్టర్లు కానీ చైర్మన్లు కానీ ఆడవాళ్ళను గౌరవంగా మర్యాదంగా చూసిన వ్యక్తి ఎవరంటే ఆడవాళ్ళు సుఖంగా ఆనందంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది అనుకున్న వ్యక్తి అట్లాంటి సీఎం ఎవరున్నారంటే మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ప్రభుత్వంలో అట్లుండింది. మోసం చేసి చంద్రబాబు నాయుడు ఆయన కంటే ఎక్కువ ఇస్తా అని చెప్పి మోసం చేసి లేను చేతులు ఎత్తేసిన పైన చూస్తున్నా డబ్బు లేదు అన్నారు. ఒక నెలకే అమ్మఒడి అని అమ్మఒడి కొంతమందికి వేసేసి ఒక్క గ్యాస్ సిలిండర్ ఇచ్చి అన్నీ అయిపోయినాయి, నేను సిక్స్ సూపర్ సిక్స్ అన్నీ చేసేసిన, ఎవరైనా అడిగితే నాలుక మందము అన్నారు. అన్ని అబద్ధాలు, ఎన్నిసార్లు అబద్ధాలతో వస్తారు. ఒక ఛాన్స్ ఒక ఛాన్స్, ఇది నాకు లాస్ట్ ఛాన్స్, ఇదైతే లాస్ట్ ఛాన్స్. అది పోనీ ఆ పథకాలు ఎటైనా సావని ఆడవాళ్ళకు భద్రతే లేదు. చిన్న పిల్లల కానించి ముసలిళ్ళ వరకు వదిలే ప్రసక్తి లేదు. రోజు ఏమంటే మాకు చెప్పడానికే సిగ్గు వస్తుంది. నిన్న మొన్న విశాఖపట్నంలో కూడా జరిగాయి. రోజు చెప్పి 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 మాకే అదే ఆయన చెప్తాడే వాళ్ళ నాలుక మందం అని, అట్లా వాళ్ళ నాలుక మందం లేమని చెప్పి కూడా వేస్ట్ అనిపిస్తుంది. ఎక్కడ శాంతి భద్రతలు ఉన్నాయి? ఒక మహిళ ఉంది హోమ్ మినిస్టరు, ఎక్కడ జరిగితే అక్కడ కఠినంగా శిక్షిస్తే ఎందుకు జరుగుతాయి ఇలాంటి పసిపిల్లల మీద కూడా? వాళ్ళంటే ఏం చేస్తున్నారు పాపం? ఎక్కడ పిల్లలు ఇప్పుడు ఎట్లా అంటే నాలుగేళ్ల పిల్లకాంచి బయటికి పంపాలంటే భయపడే పరిస్థితి. ఈ ప్రభుత్వము వేస్ట్ అని అర్థమైంది. ప్రజలే స్వచ్ఛందంగా తీర్పు ఇచ్చే స్టేజ్కి వస్తారు. ఎక్కడికెక్కడ ఖండించి అంతా వాళ్ళే పరిస్థితి.